నమస్తే, welcome to I N B news. Nellore జిల్లా జలదంకి మండలం బ్రాహ్మణ కాకవన్ సచివాలయం అగ్రికల్చర్ అధికారిపై విచారణ జరిగింది. వ్యవసాయ అధికారిపై ఐఎన్బి టైమ్స్ వార్తకు స్పందించిన వింజమూరు ఏడీ జలదంకి ఏవో ఈ రోజు బ్రాహ్మణ కాకవన్ సచివాలయంను సందర్శించిన అధికారులు సచివాలయం సందర్శించి ఏవైతే రికార్డులు ఉన్నాయో అవన్నీ ఒకసారి పరిశీలించారు. గ్రామస్తులు ఏడీ ఏవోలకు బ్రాహ్మణ కాకవన్ అగ్రికల్చర్ ఆఫీసర్ నిధులకి సక్రమంగా రాకపోక రైతుల దగ్గర జీలగా జనుమ పిల్లి పెసరలు డబ్బులు వసూలు చేసి ఇవ్వకపోవటాన్ని ప్రజలు రైతులు ఏడుకి ఏవోలకు వాజీ రూపంలో ఇచ్చారు. జలదంకి సొసైటీ చైర్మన్ కర్రావుల అప్పలనాయుడు మాట్లాడుతూ వ్యవసాయ అధికారి భానుప్రకాష్ గతంలో వచ్చిన జలగ జనులకు ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ప్రభుత్వానికి చెల్లించాలని తెలిపారు. ప్రజల దగ్గర యూరియా డబ్బులు వసూలు చేసి ప్రజలు ఇబ్బందికి కూడా వ్యవసాయ అధికారి భానుప్రకాష్ అని పాత బకాయి చెల్లించకపోవడంతో రెండవసారి యూరియా రాలేదని అప్పలనాయుడు ఏడీ ఏవోలకు వివరణ ఇచ్చారు.
సెలవు పెట్టారు. వీళ్ళు ఐదుగురు వర్క్ చేయడం లేదు. మనకి ఎట్ట వస్తుంది యూరియా? పైపెచ్చు ఒకటి ఏంటంటే, నేను జేడీ గారిని అడిగితే మీ మండలంలో వంద టన్నులకి ఇంకా ఇన్నింటి ఇన్నింటి చేస్తే వంద టన్నులు యూరియా ఇంకా ఏలు ముద్రలు పెట్టలేదండి. నన్ను ఏం చేయమంటే నేను రాత్రి మేడం గారిని అడిగితే నాకు పెట్టింది. పెడితే ఇరవై టన్నులు చామదలది, ఇరవై టన్నులు చోడవరంది, పద్నాలుగు ఇరవై టన్నులు అగ్రహారం ఉంది, ఇవన్నీ ఉన్నాయి. వీళ్ళు చేయలే. వీళ్ళు చేయకపోతే ఎట్ట వస్తుంది మనకి యూరియా? వీళ్ళు బాధ్యత రాహిత్యంగా ఉన్నారు. అదొకటి. ఇప్పుడు మనకు శనగల విత్తనాలు డబ్బులు వచ్చింది. ఇప్పుడు జీలకర్ర దరిదాపు నాలుగు నెలలు అయ్యి మూడు నెలలు అయింది. ఇప్పుడు అది కూడా నేను నిన్న లిస్ట్ తీసి అది కూడా మీకు చదువుతాయండి. అంటే ఇప్పుడు ఆడేమవుతుందంటే మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు ఏవో గారిని ఒక్కరిని ఏడి గారు మనం నిందించేది మన దగ్గర సపోర్ట్ ఇవ్వాలి కదా. ఇదిగో ఇది కూడా చదువుతాయండి. అన్నవరం ఆరు వేల ఆరు వందలు బాకీ ఉంది. బ్రాహ్మణ కాక లక్ష డెబ్బై నాలుగు వేల ఐదు వందల తొంభై ఐదు ఈ అబ్బాయి. బ్రాహ్మణ కాక శ్రీహరి ఎనభై ఒక్క ఎనభై ఏడు వేల రెండు వందలు జీలకర్ర బాకీ. చోడవరం ఎనభై ఆరు వేల మూడు వందల యాభై. జమ్మలపాలెం కేశవరం ఒకే అబ్బాయి ఒక్క లక్ష ముప్పై ఏడు వేల తొమ్మిది వందలు ఆ అబ్బాయి. సోమవరప్పాడు ఆరు వేల నూట యాభై. అంటే ఇప్పుడు మన మండలం నుంచి ఆరు లక్షలు బాకీ గవర్నమెంట్కి వాళ్ళు ఇవ్వాల. ఈ నలుగురు పిల్లకాయలే, ఈ మగ పిల్లలే. వీళ్ళు ఏంటంటే ఏం చేయకపోతే ఏం చేస్తారు? అదేమంటే మీకు క్యాస్ట్ కార్డులు వాడుతున్నారు, క్యాస్ట్ కార్డు వాడుతున్నారు మా మీద. ఆల్మోస్ట్ ఆ చిన్నకాక అబ్బాయి నేను అడిగాను, ఏందిరా బాబా నాలుగు ట్రాక్టర్లు తెచ్చారు, నేను ఎత్తేస్తున్నాను నాలుగు ట్రాక్టర్ నాలుగు వందలు, ఎందుకు ఎత్తావురా బాబు అంటే ఎత్తేది ఎత్తేది అని అన్నాడు. నేనేం చేయాలా? ఆమెను ఏవో గారు ఏడికి రాడు పోతే ఫుల్గా తాగి పడిపోయి ఉన్నాడు.
వీళ్ళిద్దరు పోతే పడిపోయాడు అతను. ఏవో రెడీ కానీ కూడా లేక పడిపోయింటే అప్పుడు కంప్లైంట్ ఇచ్చాను నేను. ఇచ్చేటప్పుడు ఆ ఊళ్ళో కూడా ఇచ్చున్నారు, ఇప్పుడు ఈ ఊళ్ళో కంప్లైంట్ ఇచ్చారు. వీళ్ళకి వీళ్ళకి ఎంత చెప్పినా డ్యూటీ టైం టు టైం చేయండి. ఒక టూ మంత్సే కదా రైతులకు మనకు, వాళ్ళతో ఏం పని అవతల మనకి మన కార్డులు రాసేయటం కానీ, యూరియా పంపిణీ చేయటం కానీ, ఈకేవైసీ చేయటం కానీ, ఇవన్నీ మనకు మూడు త్రీ మంత్స్ పని ఉంటుంది.
అంతే, రెండు నెలలే. ఏ చేసేది
మరో తొమ్మిది నెలలు వీళ్ళు చేయబోయే యుద్ధం ఏమి లేదు.
చేయలేదు, చేయాలి,
ఈ మూడు నెలలు చేస్తే కదా వీళ్ళు
Seven P M
compulsory చేయాలి.
ఏడ చేస్తున్నారు,
seven fifty P M
ఎక్కడ చేస్తున్నారన్నా? ఇప్పుడు వీడు చేసిన తప్పు ఏంది? ఇక్కడికి వస్తే ఇప్పుడు మనం ఐదు కట్టలు ఎక్కడ ఇవ్వాలంటున్నాము, అతను అక్కడ వంద కట్టలకు డబ్బులు తీసుకున్నాను అన్నాడు.
అవుట్ ఎందుకు పెట్టట్లేదు? అవుట్ ఎక్కడా లేదా?
ఇప్పుడు లారీ వచ్చింది, నలుగురికే ఇచ్చాం, మనం ఎవరికి జవాబు చెప్తాము?
ఒక్కసారి వేస్తే సరిపోయింది సార్ మాకు.
లేదు, అవుట్ వేస్తున్నారు, చాలా మంది వేస్తున్నారు అవుట్ కూడా.
లేదు, అవుట్ కూడా వేయాలి.
మొన్న ఇచ్చినప్పుడు
ఒకవేళ కూడా అంటే
అసలు డబ్బులతో మనకేం పని?
మొన్న ఇచ్చినప్పుడేమో
కళ్ళు ఫీల్డ్ ఉంది,
అవుట్ ఏదన్నా
అతనేమో ఐదు కట్టలే ఇచ్చాడు.
ఏదైనా డ్యామేజ్ కాబట్టి ఇచ్చాక వెళ్ళిపోవచ్చు.
దాన్ని రికవర్ చేయలేదు. ఇప్పుడు బాకీ వాడు రికవర్ చేసేసి
కానీ అసలు ఎక్కడ లేదు.
నీ ఎందుకు డబ్బులు తీసుకుంటావు? డబ్బులు తీసుకుంటున్నప్పుడు మనం ఎత్తుకున్నట్టే కదా.
అంటే
ఇప్పుడు కొన్నవాళ్ళు సేన కాడ వంద కట్టలు తీసుకున్నావు, నువ్వు బాధ్యతే కదా.
అవును,
బాధ్యత రాహిత్యమైన ఉద్యోగాలు మీరు ఎందుకు చేస్తున్నారు అంటున్నా నేను.
స్టాంప్ చేయించారా వాళ్ళు?
స్టాంప్ ఇచ్చి
డబ్బులన్నీ ఎలా వాడేస్తున్నారు.
స్టాంప్ సంతకం పెట్టి
అసలు నీకేం సపోర్ట్ అయితే నాగిరెడ్డి ఏమంటున్నాడు, నన్ను లోడు కట్టమంటే నేను లోడు తెప్పిస్తాను అన్నాడు అంటున్నాడు. నాగిరెడ్డి లోడు తేడా తెప్పిస్తాను నువ్వు. నాగిరెడ్డి చెప్తున్నాడు ఆ మాట నాకు.
నేను మేడం ఫోన్ చేశాను కదా.
ఇప్పుడు ఏడు ఒకటి అయిందిలే నాయుడు గారు, అది పోయిన సంవత్సరం ఎప్పుడు ఈనాడు అప్పుడు కదా, ఇప్పుడు కదా,
తర్వాత ఇప్పుడు వరకు నీకు ఎంత యూరియా వచ్చింది? ఎంత
ఇప్పుడు.
ఇప్పుడా?
ప్రీమియం సీడ్ ఎంత పాయింట్ వచ్చింది, ఎంత డిస్ట్రిబ్యూట్ అయింది, అది లిస్ట్ తీసుకోవాలి. డిస్ట్రిబ్యూషన్ అమౌంట్ పెండింగ్ ఉంది కదా, ఎంత ఉంది
ఇప్పుడు నేను మొన్న మేడం అడిగితే
ఇప్పుడు అది రాసి
ఐదుగురు కలిపి కొట్టుకొని ఉన్నాం.
ఎక్కడి నుండి వస్తాయి కట్టినా కానీ రావాలా?
ఇప్పుడు
ఎక్కడి నుంచి రావనుకున్నప్పుడు అతను మా చేత ఎందుకు కట్టించుకుని ఉన్నాడు?
కట్టించుకోలేదు. నేను చెప్తానే ఉన్నాను మీకు, ఇవ్వరు, డబ్బులు కట్టినా ఇవ్వరు. అది అంతకుముందు ప్రాసెస్, ఇప్పుడంతా మారిపోయింది.
నువ్వెందుకు ఎందుకు కట్టుకున్నావట?
ఇప్పుడు మేము ఏంటంటే అది కాదు బాగున్నట్టు ఒక నిమిషం.
వస్తానన్న, ఒక విషయం చెప్తాను సార్.
ఇప్పుడు మన రూల్ ప్రకారం మనం డబ్బులు తీసుకోకూడదు, రైతుల దగ్గర ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయకూడదు. చేసినా కూడా స్పాట్లో ఏంటంటే వాళ్ళ రైతులు యాక్చువల్గా ఆన్లైన్ చేయలేరు కాబట్టి వస్తుండదు కాబట్టి యూరియా వరకు అక్కడికక్కడికే నువ్వు పెట్టుకొని ఇమీడియట్గా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం కన్సర్న్ అకౌంట్కి డిపాజిట్ చేయాలి.
అసలు నాగిరెడ్డి ఏడు లక్షలు జీతం డబ్బులు అండి, నీ కర్మ ఏడు లక్షలు
అంటే ఆ డబ్బులు మనకి కాదు, ఎవరే ఏపీసీసీ లేదా మార్కెట్. మన మన డబ్బులు ఏంది, మన జీతం మన డబ్బులు
ఏ నాయి కూడా పదివేలు ఉన్నాయి, వాటి పోయలేము
అవి కాదు,
తెలుసు తెలుసు కదా,
చాలా
గవర్నమెంట్ ఇచ్చిన ఇవ్వలా
నీకు తెలుసు కదా. మన డబ్బులే మన జీతం, మన జీతమే మన డబ్బులు. మిగతాది ఏది వచ్చినా కూడా మన డబ్బులు కాదు.
వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి తెలియదు.
అది ఏపీసీసీ ప్రాపర్టీ లేదా మార్కెట్ ప్రాపర్టీ.
ఇప్పుడు నేను వేసాను ఏడు లక్షలు అకౌంట్ మొత్తం ఇవాళ.
సరిపోతుంది. మీ కింది ఆఫీసర్కి చెప్పి కరెక్ట్గా మీరు ఇంకొక ఆఫీసర్ వేసుకొని చేస్తారు, లేదు నాయన మేము సిస్టంలో యూరియా పంచలేమంటారు, మీరు నిర్ణయించుకుని రైతులు చెప్పండి. పోయిన మాట అపోహలు వస్తాయి ఇక్కడ. ఎందుకంటే ఆవేశంలో మేము మాట్లాడుకుంటాం, కానీ ఆనాడు అందరూ ఒకటే, అందరూ ఒకటే.
అవును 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 అవునులే అవునులే.
ఇప్పుడు ఆయన చెప్పినా ఒకటే, ఆయన చెప్పినా ఒకటే, మేము చెప్పినా ఒకటే.
సర్లే, ఏదైనా పాపం యూరియా కావాలి రైతులు అందరూ కూడా
మీరు మీ మీరు మీ కింది ఆఫీసర్ని మార్పు చేసుకుంటారో లేదు అతన్ని ఖచ్చితంగా పని చేయించుకుంటారో మాకు తెలియదు.
సార్
కానీ సిస్టమ్ సిస్టమ్ మాత్రం కరెక్ట్గా జరగాలి.
జరగాలి, రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలి.
అంటే రైతులకు అందరికీ యూరియా అందేటట్టు చూడండి అంతే.
అది అది అందరికి అందాలా, అందరికి అందాలనే కదా మనం చెప్పేది.
నేను చెప్పేది
ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏంటంటే మేము మన
మాకు అదే సార్.
మా వ్యవస్థలో
దగ్గర
వాళ్ళు జరగాలని
మూడు వందల యాభై రూపాయలు
మూడు
ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు?
మూడు వందల
ఇప్పుడు ఆయన ఎవరైతే ఎంతమందికి తెప్పించారు ఇక్కడ యూరియా?
స్వామి స్వామి
ఎంతమందికి తెప్పించారు?
ప్రతి ప్రతి టైంలో అది
అది కాదు, మీరు ఊరికే మీరు కొంటున్నారు కానీ లారీ
నేను నువ్వు తీసుకొని లిస్టా?
ఒకటి వస్తుందంటే నేను అన్ని గ్రామాలకు కూడా సొసైటీలో ప్రాణదాలు పెట్టి పెంచకుండా చేద్దాం అనుకుంటున్నాం. ఈ పిల్లకాయలు ఏం చేస్తున్నారంటే ముందు మన రైతులు తీసుకున్నాక తమ్మలేయాలి, అది క్లోజ్ కావాలి. అది క్లోజ్ కానీ మనకు రావడం లేదు. మనల్ని వీళ్ళు బాగా రిస్క్ పెడతారు. అందుకని వీళ్ళ మీద ఇద్దరి మీద మన సోమవారం నేను ఎంక్వైరీకి ఇచ్చాను. ఇక్కడికి వస్తే ఏమంటున్నారు, రైతులు మా దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, వీళ్ళు చేయడం లేదు. ఏవో గారు ఏడీ గారు ఎంత బతిలాన్ని చేయడం లేదు. డైరెక్ట్గా నేనే పెట్టా కంప్లైంట్, ముదిరెడ్డి స్వామి చేత రాపిచ్చి ఈ ఊరు రైతులు చినకాకలు ఆ రైతుల చేత రాపిచ్చి పెట్టి దాని మీద వాళ్ళు ఎంక్వైరీకి వచ్చున్నారు. ఎంక్వైరీ పూర్తి అయితే ఖచ్చితంగా యూరియా వచ్చింది. యూరియాకైతే ట్రబుల్ ఉండదు, కానీ ఇది ఇది కరెక్ట్గా జరగాలి. మనకు ముందు వీళ్ళు కరెక్ట్గా పనిచేయాలి. వీళ్ళు ఇప్పుడు అదిగో పున్నవాళ్ళ సేన ఇరవై ఎనిమిది వేలు నేను కొట్టాడంట. దేనికి కొట్టాలి? మనం కొట్టబల్లే, డబ్బులు కట్టకుండా మనకు అక్కడ యూరియా వస్తుంది.
వస్తుంది యూరియా వచ్చినాక మనం
కానీ వీళ్ళు వర్క్ చేయడం లేదు.
స్వామి, ఇక్కడ జరిగేది ఏంటంటే ఒక అధికారి చెప్పిన మాట రైతు నమ్ముతున్నారు.
ఇప్పుడు యూరియా వస్తుంది అంటున్నారు. ఇప్పుడు అప్పలనాయుడు ఇప్పుడు అప్ప ఇప్పుడు అప్పలనాయుడు ఒక ఒక చిన్న మాట నువ్వు చెప్పే సలహా ఒకటి.
అది కాదన్నా, వసతి అంటుండవు అన్నా.
నువ్వు నీ వర్షం నుండి నీ వర్షం నువ్వు చెప్పావు, ఓకే. రవి రవి ఒక్క నిమిషం ఉండు. రవి ఒక్క నిమిషం. నీ వర్షం నువ్వు చెప్పావు అప్పలనాయుడు, రైట్, ఓకే, బాగానే ఉంది. సార్ ఏమంటున్నాడంటే పదిహేను రోజులకు ఒక బండి వస్తుంది మీకు.
నేను చెప్పలేదు పదిహేను రోజులు.
ఇప్పుడు చెప్పారు కదా సార్, ఇప్పుడు అదే సార్ ఆ మాట అంటారు మీరు.
నేను రొటేషన్లో అన్నా, నేను రొటేషన్లో నేను యూరియాలో పది రోజులు సార్ రొటేషన్లో వస్తుంది అని చెప్పా.
ఇప్పుడు అన్నారు కదా సార్ పదిహేను రోజులకు ఒక బండి వస్తుంది, అదే సార్ అదే సార్ మీరు ఇప్పుడు అన్నారు కదా సార్, అదే సార్ ఆ మాట అంటారు మీరు.
పదిహేను రోజులు అన్నా నేను.
పట్టుకోరా, అది తిప్పు, బిల్లులు తిప్పు.
అది కూడా చెప్పు. నేను ఇయ్యొద్దని కాదు చెప్పేది, నేను ఈమనే చెప్పేది. ఇచ్చేసి అది ఇచ్చేసి చెప్తా. దేనికి ఇచ్చారు డబ్బులా? రేయ్ కొండారెడ్డి రా నాన్న, దేనికి ఇచ్చావా డబ్బులు?
కల్టివేటర్కి టాయిలెట్ స్ప్రే
ఎన్ని రోజులైంది?
ఏప్రిల్లో ఇచ్చా.
ఇప్పటి వరకు మీకు ఇయ్యలేదా?
ఇలా
డబ్బులన్నా రిటర్న్ ఇచ్చారా?
డబ్బులు ఇవ్వాలని అడిగా.
సరే ఓకే.